సుధాకర్ భరద్వాజ ఇద్దరు కలిసి తింటూ భరద్వాజకి ఉన్నట్లుండి పొరమాలి బాగా దగ్గు వస్తూ ఉంటుంది. శ్రీవల్లి పరిగెత్తుకుంటూ వచ్చి జాగ్రత్త అయ్యగారు, ఇదిగోండి మంచినీళ్ళు తాగండి, ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, ఇప్పుడు బాగానే ఉంది అని మళ్ళీ ఇద్దరు కలిసి తింటూ ఉంటారు. అప్పుడే దాత్రి కీర్తి పాపని పిలిచి ఇదిగో ఈ బజ్జీ ఆ అభి అంకుల్ నోట్లో పెట్టేసేయ్ అని చెప్పటంతో అలాగేనంటూ కీర్తి నేరుగా అభి దగ్గరికి వెళ్ళి నోరు తెరు అని నోట్లో బజ్జీ పెట్టేస్తుంది. ఇక అభి గొంతు పట్టుకొని వెలువెల్లాడిపోతూ ఉంటే అంటే బజ్జీలో విషం ఉందన్నమాట అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే అభి ఓర్ని బజ్జీయా, బజ్జీ అయితే ఏం పర్వాలేదు అని బాగా తింటూ ఉంటాడు. అంటే పాయసంలో విషం ఉందన్నమాట అని దాత్రి, కేదార్, కౌశికి ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. అవునక్క, పాయసంలోనే విషం కలిపాను, లక్కీగా నువ్వు తినలేదు, బయట పడిపోయావు అని అభి చెప్తుంటే అప్పుడే నిషి పాయసం అందరి పిల్లలకి పంచుతూ ఉంటుంది. ఈ లోపల సుధాకర్ పాయసాన్ని బాగా తినేస్తూ ఉంటాడు. బావగారు పాయసం బాగా ఉంది, తింటారా అని సుధాకర్ అడగటంతో వద్దు బావగారు, నాకు షుగర్ ఉంది అని భరద్వాజ తినడు. నిషికి డాష్ ఇచ్చి పాయసం కప్పులన్నీ కూడా దాత్రి కింద పడేలా చేస్తుంది. ఏయ్ ఏమైంది నీకు, కళ్ళు కనిపించట్లేదా అని నిషి తిడుతూ ఉంటే ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీరు ముగ్గురు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. నిషి సారీ సారీ, ఏదో చూసుకోలేదులే అని దాత్రి చెప్తుంటే మరి ఇప్పుడు పిల్లలకి స్వీట్ ఎలా పెట్టేది అని వైజయంతి అంటుంది. మళ్ళీ ఆర్డర్ పెట్టాము, 10 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేస్తుందిలే పిన్ని అని కౌశికి చెప్తుంది. ఈ లోపల పాయసం తిన్న సుధాకర్ నురగలు కక్కుతూ కుప్పకూలిపోతూ ఉంటే బావగారు బావగారు ఏమైందని భరద్వాజ కేకలు పెట్టడంతో అందరూ పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. ఏంటి నాన్న, మామయ్య గారు పాయసం తిన్నారా అని దాత్రి అడగటంతో అవునమ్మా, ఇందాకే ఒక కప్పు పాయసం తిన్నారని భరద్వాజ చెప్తాడు. కేదార్ వెంటనే కార్తీ అని దాత్రి చెప్తుంది. ఏమైంది, పాయసంలో ఏముంది అని వైజయంతి వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. పోనీలే ఒక్క వికెట్ అయినా పడింది కదా అని ఇదంతా చూస్తున్నా తాయారు చాలా సంతోషపడుతూ అభితో చెప్తూ ఉంటుంది. బాయ్, ఇప్పుడు ఉన్నట్లుండి హాస్పిటల్కి ఎందుకు, అక్కడ ఏం ప్లాన్ చేస్తున్నావు అని దేవా అడగటంతో ఎంత చెప్పినా యువరాజ్ మన మాట వినటం లేదు కదా, అందుకే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న యువరాజ్ వల్ల సుధాకర్ని ఈరోజు మనం కిడ్నాప్ చేయబోతున్నాం, ఈరోజు నేను ఆడబోయే ఆడించే ఆట చూడు అని మీనన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. సుధాకర్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటంతో వెంకన్నస్వామి ఆయన్ని కాపాడు అని వైజయంతి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. జరిగిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ రే ఎందుకురా మా నాన్నని చంపాలని చూశావు, అసలు పాయసంలో ఏం కలిపావురా అని యువరాజ్ కేదార్ షర్ట్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే యువరాజ్ వదులు అని దాత్రి అడ్డుకుంటూ ఉంటుంది. యువరాజ్ వదులుతావా లేదా అని కౌశికి కూడా అరుస్తూ ఉంటుంది. అసలు పాయసంలో విషం కలిసిందన్న విషయం మీకెలా తెలుసు, నిజం చెప్పండి, నిజంగా పాయసంలో విషమే ఉంది కదా అని నిషి నిలదీస్తూ ఉంటే ఆయన విషం తిన్నారని డాక్టర్కి మీరెందుకు చెప్పారు, అసలు మీకెలా తెలుసు, ఏం జరుగుతోంది, నిజం చెప్తారా లేదా అంటూ వైజయంతి కూడా నిలదీస్తూ ఉంటుంది.
ఇంకా మీకు అర్థం కావటం లేదా అత్తయ్య? ఆ తాయారు వీళ్ళమ్మ నేమ్ బోర్డును తీసేసి తన బోర్డు పెట్టుకుంది కదా, అందుకే ఆ మినిస్టర్ తాయారు ప్రాణాలు తీయటం కోసం ఇదే పాయసంలో విషం కలిపి ఉంటుంది అని నిషి అంటే, అవును నిషి ఇదే నిజం, కానీ విషం కలిపింది నేను కాదు, ఆ తాయారు పిల్లల ప్రాణాలు తీయటం కోసం తాయారు ఇదంతా చేసింది అని దాత్రి చెప్పటంతో, ఏంటే ఇప్పుడు దొరికిపోయావని చెప్పి ఇలా మాట మార్చేస్తున్నావా అని నిషి యువరాజు అరుస్తూ ఉంటే, లేదు జగదాత్రి చెప్పింది నిజమే, ఆ తాయారు కోపంతో పిల్లల ప్రాణాలు తీయాలని చూసింది, జగదాత్రి కేదారే పిల్లలందరినీ కూడా కాపాడారు అని కౌశికి చెప్తుంది. అప్పుడే మీనన్ లోపలికి వస్తూ ఉంటే, బాయ్ బాయ్ అక్కడ జగదాత్రి కూడా ఉంది బాయ్, నిన్ను చూసి గుర్తుపట్టిందంటే కౌశికి చెప్పేస్తుంది, ఆ కౌశికి ఛానల్లో నీ గురించి డిస్కషన్ పెట్టేస్తుంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది అని దేవా అంటే, ఏయ్ దేవా నువ్వు నా దగ్గర ఎన్నేళ్ల నుండి పనిచేస్తున్నావు అని మీనన్ అంటే, అంటే బాయ్ 25 ఏళ్ల నుండి చేస్తున్నాను, కానీ జగదాత్రి చాలా తెలివైంది కదా అని దేవా అంటాడు. వెంటనే మీనన్ దేవా చెవి పిండేస్తూ, రేయ్ జేడీ చేతిలో ఒక్కసారి నేను ఓడిపోయినంత మాత్రాన నీ కూడా చులకనైపోయానా? ఆ జగదాత్రిని పొగుడుతున్నావు, ఆ జగదాత్రి నా ముందు గట్టి పడకతో సమానం, నువ్వు కనుక పొగిడావే అనుకో నా గన్లో ఉన్న బుల్లెట్ నీ తలలో దిగుతుంది జాగ్రత్త అని మీనన్ వార్నింగ్ ఇవ్వటంతో సారీ బాయ్ సారీ అని దేవా చెప్తాడు. డాక్టర్ బయటికి రాగానే ఎలా ఉంది అని కేదార్, శ్రీవల్లి, యువరాజ్ అడుగుతూ ఉంటారు. ఇంకా బీపీ కంట్రోల్ కావటం లేదు, మీరు ఇప్పుడే వెళ్ళి చూడటానికి వీల్లేదు, నేను చెప్పినప్పుడు వెళ్ళి చూడండి అని డాక్టర్ వెళ్ళిపోతాడు. ఈ లోపల మీనన్, దేవా ఇద్దరు డాక్టర్ కాంపౌండర్ గెటప్ వేసుకొని ఐసీయూలోకి వెళ్తారు. ఏంటి నాకెందుకో డౌట్ కొడుతోంది దాత్రి, ఆ కంగారు ఆ నడవటం చూసావా అని కేదార్ చెప్తూ ఉంటే, ఆ కళ్ళని కూడా నేను ఎక్కడో చూసినట్లు ఉంది, సంథింగ్ ఏదో జరుగుతోంది, అదేంటన్నది కనిపెట్టాలి, పద లోపలికి వెళ్దాం అని దాత్రి కేదార్ వెళ్తూ ఉంటే, మేడం సార్ మీరు వెళ్ళకూడదు, వెళ్ళింది మా స్టాఫ్ కాబట్టి మీకు not allowed అని సిస్టర్ అడ్డుకుంటుంది. సరే మనం ఏం జరుగుతోందో అటు వెళ్ళి తెలుసుకుందాం పద అని దాత్రి కేదార్ అటు నుంచి పక్కకు వెళ్తారు. డాక్టర్ చెక్ చేస్తూ ఉంటే మీనన్ లోపలికి వచ్చి డాక్టర్ ముక్కు పగలగొట్టి అంకుల్ అంకుల్ అని సుధాకర్ పక్కనే కూర్చొని పిలుస్తూ ఉంటాడు. నువ్వు నువ్వు అని సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటే, ఆ నేనే మీనన్ని, నేను నీ కొడుకు కోసం వచ్చాను అని మీనన్ చెప్తాడు. రే ఎందుకురా నా కొడుకుతో జీవితంతో నువ్వు అలా ఆడుకుంటున్నావు, నీకేం కావాలి అని సుధాకర్ అంటే, చూడు ఇప్పుడిప్పుడే నువ్వు కోలుకుంటున్నావు, కళ్ళు తెరుస్తున్నావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు గొంతు రేస్ చేయటం అవసరమా చెప్పు, ఇదిగో నీ ప్రాణాలు కావాలి, నీ ప్రాణాలు ఇచ్చావనుకో అప్పుడు నీ కొడుకు యువరాజ్ నా మాట వింటాడు, ఇచ్చేస్తావా అని రివాల్వర్ని చేతిలో పెట్టేసి కాల్చుకొని చచ్చిపో, అప్పుడు యువరాజు నా మాట వింటాడు అని చెప్తూ ఉంటే, రే ఏం చేస్తున్నావురా, నేనెందుకు చచ్చిపోవాలి అని సుధాకర్ అంటాడు. ఇప్పుడు నేను నిన్ను తీసుకువెళ్తున్నాను, యువరాజ్ నా మాట వినాలి కాబట్టి అని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడు. దాత్రి కేదార్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి డ్యూటీలో ఉన్న డాక్టర్స్ నేమ్స్ చెప్పండి అని చెప్పడంతో ఇద్దరు డాక్టర్ల పేర్లు చెప్తుంది. లేదు మూడో డాక్టర్ ఇప్పుడే ఐసీలోకి వెళ్ళాడు, అతని పేరేంటి అని దాత్రి అడగటంతో మేడం, ఇప్పుడు డ్యూటీలో ఉన్నది కేవలం ఇద్దరు డాక్టర్లు మాత్రమే. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. ఇక్కడైతే అప్డేట్ అవ్వలేదు అని సిస్టర్ చెప్తుంది. అయితే ఖచ్చితంగా లోపలికి వెళ్ళింది మీననే, పద వెళ్ళి అడ్డుకుందాం అని దాత్రి కేదార్ పరుగులు పెడుతూ వస్తే అప్పుడే డాక్టర్ రక్తం కార్చుకుంటూ బయటికి వస్తాడు. ఇందాక లోపలికి వచ్చింది రౌడీలు, ఆయన్ని కిడ్నాప్ చేసి బ్యాక్ డోర్ గుండా తీసుకువెళ్ళిపోయారు. సుధాకర్ గారిని కిడ్నాప్ చేశారని డాక్టర్ చెప్పటంతో పదండి తలో వైపు వెళ్ళి వెతుకుదాం అని దాత్రి కేదార్ చెప్పటంతో అందరూ తలొక వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. మీనన్ సుధాకర్ని తీసుకువెళ్తూ ఉంటే దాత్రి చూసేస్తుంది. మామయ్య గారు అని దాత్రి పిలవగానే, జగదాత్రి నువ్వు చాలా తెలివైన దానివని అందరూ చెప్తూ ఉంటారు, మరి నువ్వేంటి చావుకి ఎదురుగా వస్తున్నావు అని మీనన్ రివాల్వర్ చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే, జగదాత్రి జేడీ అని ఇద్దరు ఒకరేనన్న విషయం మీనన్కి తెలియకూడదు, ఇప్పుడు నేను జగదాత్రి వేషంలో ఉన్నాను అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. జగదాత్రి వీడు చాలా దుర్మార్గుడు, వెళ్ళిపోమ్మా వెళ్ళిపో అని సుధాకర్ చెప్తుంటే, ఆ వెళ్ళిపో జగదాత్రి వెళ్ళిపో అని మీనన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. అయితే దాత్రి మీనన్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఏయ్ మీనన్ మర్యాదగా మా మామయ్య గారిని వదిలేయ్ అని చెప్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే, చూడు ఇక్కడ రివాల్వర్ నా చేతిలో ఉంది, నీకు ఈ ఆట గురించి అస్సలు తెలియనట్లు ఉంది, ఎవరి చేతిలో రివాల్వర్ ఉంటే వాళ్ళు నువ్వు నా మాట వినాలి, నువ్వేంటి నాకే వార్నింగ్ ఇస్తున్నావు వెళ్ళిపోమ్మని, రే దేవా దీని సంగతి చూడండి అని మీనన్ స్టైల్గా కూర్చొని ఉంటే దేవా రౌడీలు దాత్రిపై దాడి చేస్తూ ఉంటారు. అయితే దాత్రి వాళ్ళ నుండి తప్పించుకుంటూ ఉంటుంది. ఒక్క దెబ్బ కూడా తినకుండా వాళ్ళని పక్కకు పోనిస్తూ దాత్రి జరుగుతూ ఉండటంతో సుధాకర్ మీనన్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. కేదార్ పరుగులు పెడుతూ అప్పుడే అక్కడికి వస్తూ ఉంటాడు.